హలో అండి, welcome back to our channel. ఈరోజు 6 to 12 months బేబీస్కి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను ఇప్పుడు 7 ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు రైస్, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు, అలాగే కాజు, బాదం అన్నీ హాఫ్ కప్పు తీసుకుంటే రైస్ మాత్రం ఒకటి ఫుల్ కప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి వేయించుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో రైస్ అయితే వేశాను. రైసు వేసిన తర్వాత మంట అయితే సిమ్లోనే ఉండాలి. ఎక్కువ పెట్టినట్టయితే అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా వన్ బై వన్ వేయించుకున్నట్టయితే చాలా బాగుంటాయి. అన్నీ ఒకేసారి కలిపినట్టయితే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు. నేను ఇప్పుడు రైస్ వేయించి పక్కకు పెట్టిన తర్వాత పెసరపప్పు అయితే వేశాను. పెసరపప్పు వేగడం అయితే అయిపోయింది. ఇప్పుడు థర్డ్ ఐటెం కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇవి వేయించుతుంటేనే మనకి స్మెల్ అనేది వస్తుంది. స్మెల్తోని మనం ఈజీగా వేగిందా లేదా తెలుసుకోవచ్చు. ఇలా దోరగా వేగిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫోర్త్ ఐటెం శనగపప్పు అయితే తీసుకున్నాను. శనగపప్పు కొంచెం లావుగా ఉండడం వల్ల వేగడానికి టైం అయితే పడుతుంది. మనం ఇంట్లో చేసుకుంది ఏదైనా పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది కదా. బయట కొనే పని లేకుండా ఈ సెర్లాక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా. ఇప్పుడు మనకి శనగపప్పు కూడా వేయించడం అయితే అయిపోయింది. నెక్స్ట్ మినపప్పు అయితే వేయించుతున్నాను. మినపప్పు కొంచెం తెల్లగా ఉండడం వల్ల వేగిందా లేదా అనేది మనకి తెలియదు, కానీ అది దగ్గరుండి చూసుకుంటూ జాగ్రత్తగా అయితే వేయించుకోవాలి. ఎక్కువగా వేయించినట్టయితే మాడిపోయిన వాసన అయితే వస్తుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకే దగ్గర కలిపి కడుక్కొని ఆరబెట్టుకొని అలా చేస్తారు, కానీ అలా చేయడం వల్ల ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు. అందుకే నేను ఇలా సపరేట్ సపరేట్గా అయితే చేస్తాను. ఇప్పుడు మనకి మినపప్పు వేగడం అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని రెండు ఒకేసారి తీసుకున్నాను. ఒక 6-7 బాదం, ఒక 6-7 కాజు అయితే తీసుకున్నాను. 8 మంత్స్ బాబు అండి. ఈ బాబుకి ఈ డ్రై ఫ్రూట్స్ అయితే సరిపోతాయి. ఎక్కువగా తీసుకున్నట్టయితే పిల్లలకి డైజెస్ట్ అవ్వదనేసి కొంచెం తక్కువగానే తీసుకోవాలి. అవన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మీకు స్మూత్గా కావాలనుకుంటే జల్లించైనా తీసుకోవచ్చు. కొంచెం బరకగా ఉన్నా పర్లేదు అనుకుంటే ప్లేట్లో వేసుకొని ఇలా ఉండలుండలు లేకుండా ఒకసారి చేయితోని కలుపుకొని పౌడర్ అంతా చల్లారిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. పౌడర్ చల్లారినట్టయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. ఇలా చేసి పెట్టారనుకోండి, పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఉగ్గునైతే ప్రిపేర్ చేసి తినిపించవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదు, బయట పెట్టినా ఎన్ని రోజులైనా ఉంటుంది ఈ ఉగ్గు పౌడర్ అయితే. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.